ఒక కుమ్మరైన ఒక సారిని తిప్పుతూ ఉన్నాడు. అది ఒక చక్రం లాగా ఉంటుంది. ఆ చక్రం మధ్యలో మరి ఇంత దిమ్మలాగా ఉంటుంది, పలక చెక్కలాగా ఉంటుంది. ఆ చెక్క మీద మట్టిని తీసుకొచ్చి వేసి దుడ్డు కర్రతో దాన్ని తిప్పుతూ ఉన్నాడు. చాలా విచిత్రంగా అనిపించేది. బలి తిప్పుతున్నాడయ్యా, బలి తిరుగుతున్న చక్రం అని. ఒకప్పుడు అలాంటి విచిత్రమైన పనులు చూస్తుంటే ఏదో ఆనందం, కొత్తగా ఆనందం, ఎక్కడ చూడలేదు కదా. అలా వెళ్తుంటే ఆ కుమ్మరాయన ఇంటికాడ ఆ చక్రం తిప్పడం, బలి తిప్పుతున్నాడు చక్రం అనుకునేవాళ్ళు. కానీ దానిపైన మట్టి వేసి ఆ మట్టిని మరి చేతితో నీళ్లు పెట్టి ఒక ఆకారాన్ని తీసుకురావడం మరింత ఆశ్చర్యాన్ని కలిగించేది కదా. చిన్నపిల్లలకి చాలా ఆశ్చర్యం ఉన్నట్టు చూస్తే అదే విధంగా నిలబడిపోయి చూసేవాళ్ళం. అంటే ఒక వ్యక్తి ఆ సారిని తిప్పి ఆ సారి మీద ఉన్న మట్టిని ఒక రూపాన్ని తీసుకురావాలంటే చాలా కష్టపడాలి. మొట్టమొదటిగా చేయాల్సిన పని ఏంటి? ఆ చేలల్లోకి లేకపోతే ఎక్కడ మట్టి గుట్టలు ఉంటే అక్కడికి పోయి మా మట్టిని తీసుకురావాలి. మట్టి నిండా చెత్త చెదారం ఉంటుంది, కొన్ని గాజు పెంకులు ఉంటాయి, మరి లేకపోతే ఏదో ప్లాస్టిక్ ఉంటుంది, పుల్లలు ఉంటాయి, లేకపోతే పురుగులు ఉంటాయి. వీటిని అన్నింటినీ కూడా వేరు చేసి ఆ మట్టిని బాగా పిసికి కాళ్ళతో తొక్కి ఏం చేస్తాడు, ఒక పాకం వచ్చేంత వరకు కూడా, అది ఒక మంచి ముద్దలా తయారయ్యేంత వరకు కూడా దాంతో చాలా పాటలు పడతాడు. దాన్ని తొక్కటము, దాన్ని తయారు చేయటం అంటే చాలా కష్టతరమైన పని, అవును కదా. ఆ మట్టి తొక్కేటప్పుడు కూడా విచిత్రంగా కనిపిస్తుంది. ఏంటి భలే తొక్కుతున్నాడు మట్టి అనుకుంటాం. ఆ మట్టి అంతా బాగు చేసి దాంట్లో ఎంత రాయి అయినను లేకుండా, గురక రాయి అయినను లేకుండా దాన్ని ఒక ముద్దగా తయారు చేసి తీసుకొచ్చి సారి పైన వేసి ఆ సారిని తిప్పుతున్నప్పుడు ఎంత చక్కగా తన చేతులతో అదుపుతుంటే ఎంత మంచి కుండ తయారవుతుందండి. ఈ కుండ తయారయ్యేటప్పుడు పొరపాటున ఆ తయారు చేసే కుండ మరి వంకరగా వస్తే అతను ఏమనుకుంటాడు, కుండ వంకరగా వచ్చిందని మళ్ళీ ఆ కుండను తీసి కింద పడేసి మళ్ళీ దాన్ని అంతా మట్టిలో వేసి పిసికి మళ్ళీ తయారు చేయడానికి మరి తనకి ఇష్టం వచ్చిన రూపాన్ని, అది కొన్ని నీళ్ల కుండ కావచ్చు, కూర దాక కావచ్చు, గట్టి కావచ్చు, చెంచా కావచ్చు, తనకి ఇష్టమైన రూపంలో దాన్ని మూకుడి కావచ్చు, ఏ విధంగానన్నా తయారు చేస్తాడు. మళ్ళీ అది వంకరగా వస్తే ఏం చేస్తాడు, మళ్ళీ దాన్ని కింద పడేసి మళ్ళీ తొక్కుతాడు. ఎన్నిసార్లు తొక్కినా మరి అదే విధంగా ఒక రూపం వస్తున్నప్పుడు అతని కోపం వచ్చి ఏం చేస్తాడంటే ఆ కుండను తీసి ఓ పక్కన పెడతాడు. తోటి కుండలతో కూడా సరి అయిన కుండలతో కూడా కాలుస్తాడు. ప్రేమగా ఎంతో కష్టపడి మట్టి తొక్కి దాన్ని ముద్దగా తయారు చేసి సారి మీద పెట్టి తిప్పి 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 చేతితో తన చేతులతో తయారు చేసిన కుండ వంకరగా వచ్చిందనే బాధతో దాన్ని పగలగొట్టలేడు, దాన్ని నాశనం చేయలేడు. అది ఎప్పటికన్నా మారుతుందేమో అలా చూస్తూ ఉంటాడంట కుమ్మరి. మంచి కుండలు ఉన్నాయి, కొన్ని చెడ్డ కుండలు కూడా ఉంటాయి తయారు చేసినట్టు కుమ్మరి వారు తయారు చేసిన కుండల్లో. మరి కుండను చూసినప్పుడల్లా బాధపడుతుంటే ఆ కుండ మనసు మార్చుకోవాలా మార్చుకోకూడదా?
కొన్ని కుండలైతే మరి అలా వంకర ఉన్నప్పుడు ఆ కుమ్మరి చూసినప్పుడల్లా దాన్ని చూసినప్పుడు కోపం వస్తూ ఉంటాడు. నువ్వెందుకు ఇలా తయారయ్యే కుండ, నువ్వెందుకు వంకరగా ఉన్నావు, నేను చేతులతో బాగానే తయారు చేశాను కదా, ఒక్క రాయి అయినా నీళ్ళు లేకుండా స్వచ్ఛమైన మట్టి పిసికి నేను కాళ్ళతో తొక్కి దాన్ని ముద్దగా తయారు చేసి నేను ఇంత అందంగా తయారు చేయాలని నేను అనుకుంటే ఎందుకు నువ్వు వంకరగా తయారయ్యావు అని కుమ్మరవాని కోపం వచ్చి దాన్ని చూసినప్పుడల్లా కోపం పడుతూ ఉంటాడట. అది మారుతుందేమో నేను. కానీ మంచి కుండలను చూసి ఎప్పుడైనా కోపం పడతాడా కుమ్మరి? కోపం పడు. ఆ కుండ చక్కగా స్వచ్ఛంగా వచ్చిందని దాన్ని ప్రేమగా చూస్తూ ఉంటాడట. ఈ కుండ ఎలాంటిదంటే వంకర కుండ. కొన్ని కుండలట దేవుని ఉగ్రతకు పాలవటానికి సిద్ధంగా ఉన్నాయి. కొన్ని కుండలైతే కరుణాపాత్రలుగా తయారు చేయబడ్డాయంట. పూర్వం ఆ కుండలు మన సంతలోకి వెళ్ళి కొనుక్కురావటం, కొనుక్కొచ్చిన తర్వాత మరి ఎంత ఉబ్బడిగా తీసుకొస్తారో సంతలో కుమ్మరి అమ్ముతుంటే ఆ ఎర్రటి కుండలు, మంచి మంచి కుండలు, దాని అంచులు తయారు చేసే విధానం చూడాలి. చాలా డిజైన్ డిజైన్గా తయారు చేస్తారు. దానికి ఆకారం వచ్చేలాగా, దాన్ని మూతి ఒక మనిషి కంఠంలాగా వచ్చేలాగా, మరి కిందకు వచ్చే పొట్టలాగా తయారు చేయటం, కిందంతా కూడా మరి నీళ్ళు వెళ్ళిపోయకుండా దాన్ని సరి చేయటం, ఒక మంచి కుండగా తయారు చేయటం, దాన్ని కాల్చడం, పట్టుకొచ్చి బజార్లో పెట్టి అమ్ముతుంటే ఒక వ్యక్తి దాన్ని పట్టుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి దాన్ని నిండా నీళ్లు పోసి నీళ్లు కాసుకోవటం, లేకపోతే దాంట్లో చేపలు మాంసం వేసి వండుకోవటం, కూరగాయలు వేసి వండుకోవటం, ఇతరితర వాటిల్లో వాటిని వాడుకుంటే మనిషి ఎంత సంతోషిస్తాడో ఆలోచించండి. మనిషికి అనువైన ఒక కుండ తయారు చేయబడితే ఎంత సంతోషిస్తుంటే, మరి దేవుడు తయారు చేసిన ఒక మనిషి వంకరగా ప్రవర్తిస్తుంటే దేవుడికి ఎంత కోపం వస్తుంది. మరి దేవుడు ఏమనుకోవాలి? నేను తయారు చేసిన మనిషి చక్కగా ఉండాలి కదా, వీడింత వంకరగా ఉన్నాడేంటి అని దేవుడు అని చూసినప్పుడల్లా కోపం పడుతూ ఉన్నాడంట. వాడిని ఏమి చేయలేడు, చంపలేడు, కొట్టలేడు. నిరీక్షణ కలిగి అలాగే చూస్తాడు, ఏ రోజునైనా మారతాడేమో, వీడు బ్రతుకు మారుతుందేమో, వీడు తాగుబోతనాన్ని వదిలిపెడతాడేమో, వ్యభిచారతనాన్ని వదిలిపెడతాడేమో, అబద్ధాలను వదిలిపెడతాడేమో, మత్సరాన్ని వదిలిపెడతాడేమో, మాయను వదిలిపెడతాడేమో, మతను వదిలిపెడతాడేమో, అసూయను వదిలిపెడతాడేమో, లోభాన్ని వదిలిపెడతాడేమో, మనిషిలో ఉన్నటువంటి ద్వేషాన్ని వదిలిపెడతాడేమో. ఎప్పటికప్పుడు ఆ కుండను చూసి దేవుడు బాధపడుతూ ఉన్నాడంట. వీడు ఎందుకు వంకరగా ఉన్నాడు, వీడు స్థిరంగా ఎందుకు ఉండట్లేదు అని అంటే దేవుడికి కోపం వచ్చేలాగా ఆ వంకర పనులన్నీ మనిషి చేస్తూనే ఉన్నాడట. ఏం చేస్తుందంట? వంకరగా ఉండి కుమ్మరవానికి కోపం రేపుతుంది. నీళ్ళు వేస్తే సరిగ్గా నిలబడదు, ఆ ఏ వంకర ఉందో ఆ వంకరగా పోతుంది. మరి ఏదైనా వస్తువులు అయితే ఈ పక్కకి వెళ్ళిపోతుంది. మళ్ళీ దాంట్లో ఏదైనా బలమైన వస్తువు పెడదామంటే పగిలిపోతుంది అని భయం. దాంట్లో బలమైన వస్తువు వేయలేం, దాన్ని సరిగ్గా నిలబడే స్థానంలో నిలబడమంటే నిలబడదు. వంకరకుండ ఏం చేస్తుందండి? ఈ పక్కకి ఆ పక్కకి ఈ పక్కకి తొనుకుతూ ఉంటుంది. ఎంత మంచి చోట్లో పెట్టినా అది స్థిరంగా ఉండదు.
నన్ను సృష్టించిన సృష్టికర్త ఒకడున్నాడు అని మర్చిపోయి, ప్రభువా నా జీవితం వంకరైపోయింది, నేను పాప పనులు చేస్తూ పాపాన్ని అనుసరిస్తూ చెడ్డ పనులు చేస్తున్నానని నా జీవితం సరిలేదు, నేను చేసిన ప్రతి కార్యమును బట్టి ప్రతి తప్పును బట్టి ప్రభా నా జీవితం సర్వనాశనానికి పోయింది, నేను పాపినైనా పాపిని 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 అని ఒప్పుకోకుండా ప్రభువు దగ్గర మొర్ర పెట్టకుండా నా వంకర్లన్నీ సరిచేయని బ్రతిమాలకుండా ఏం చేస్తానంట, సృష్టికర్తను మర్చిపోయి సృష్టికర్తకు ప్రతిగా సృష్టాన్ని పూజిస్తూ ఉన్నాడట. సంవత్సరానికి ఒకసారి పుట్టలో పాలు పోస్తాం, అది దేవుడు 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 అంటాం. అదే పాము పది రోజుల తర్వాత రోడ్డు మీద మన ఎదురుగా వచ్చి నిలబడితే కర్ర పెట్టి కొట్టి చంపేస్తాం. చతుష్పాద జంతువులు, ఒక జంతువుని తీసుకుని ఒక ఆవును తీసుకుని మనం అంటాం ఇది దేవత అంటాం, దేవుడు అంటాం, దానికి పూజలు చేస్తాం. దాన్ని తీసుకెళ్ళి మాత్రం ఎక్కడ కట్టేస్తాం? ఇంటి బయట ఒక పాకలో కట్టేస్తాం, రొచ్చులో కట్టేస్తాం, అది గడ్డి పడేస్తాం. అది గడ్డి తినే జంతువు, దాని లక్షణం ప్రకారం గడ్డి తింటుంది. కానీ మనము అన్నం తినే మనుషులు ఏంటి కూడా ఆ పశువులకి మనం కూడా గడ్డి తింటూ ఉన్నాం. ఇది ఎంతవరకు న్యాయము? దేవుడైతే ఎక్కడ కట్టాలి? ఇంట్లో కట్టాలి, నువ్వు బయట పడుకోవాలి. చాలామంది అలాగే చేస్తారు. దేవుడికి ఇచ్చే విలువ వేరు, మనిషికి ఇచ్చే విలువ వేరు. సృష్టికర్తకి ఆలయాలు అవసరం లేదు. సృష్టికర్త ఎక్కడున్నాడు? పరలోక రాజ్యములో ఉన్నాడు. ఆయనకి ఆలయం అవసరం లేదు, మనమే ఆలయమై ఉన్నామంట. దేవుడు మనలో నివాసం చేస్తాడని మీకు తెలీదా? దేవుని ఆత్మ మీలో నివాసం చేస్తుందని మీకు తెలీదా? మీరే దేవుని ఆలయమై ఉన్నారు. దేవుని మనసులో పెట్టుకోండి, అంతే తప్ప కానీ ప్రతిమలు చేసి మీరు చేయాల్సిన అవసరం లేదు. కొన్ని వస్తువులైతే బంగారముతో చేయబడినవట, కొన్ని వెండితో చేయబడినవి, కొన్ని కర్రతో చేయబడినవి, కొన్ని మట్టితో చేయబడినవి. వస్తువుకి వస్తువుకి మధ్యన వ్యత్యాసం ఉంది. బంగారానికి ఒక విలువ ఉంటుంది, వెండికి ఒక విలువ ఉంటుంది, కర్రకు ఒక విలువ ఉంటుంది, మట్టికి ఒక విలువ ఉంటుంది. వాటి వాటి పనుల్లో అవి వాడబడుతుంటాయి. బంగారం అయితే మనం ఏం చేస్తాం? బంగారంతో ఒక వస్తువు తయారు చేస్తాం అనుకోండి, ఒక గిన్నె తయారు చేస్తే ఏం చేస్తాం? వెంటనే తీసుకెళ్ళి లోన దాచేస్తాం, బయటకు చూపించాం. అది అవసరం వచ్చినప్పుడు వాడతాం, దానికి చాలా విలువ ఇస్తాం. వెండి కూడా అలాగే వాడాల్సిన సమయంలో వాడతాం, తీసుకెళ్ళి మళ్ళీ దాన్ని దాచేసుకుంటాం. కర్రని ఏం చేస్తాం? కొన్ని రోజులు వాడతాం, దాని మీద ఉన్న నిగనిగలపోతే పక్కన పడేస్తాం. మట్టి వస్తువులు అయితే ఏం చేస్తాం? వాడినంత చెప్పు వాడేస్తాం, తీసుకెళ్ళి పంచని పాడేస్తాం. దేని విలువ దానికి ఉంది. అటువంటి వారిలో మీరు ఒకరిగా చేరబడకండి. బంగారు వస్తువులా బ్రతకాలనుకోకండి, బంగారంలాగా ఉండాలనుకోకండి, వెండిలాగా ఉండాలనుకోకండి, కర్రలాగా ఉండాలనుకోకండి, మట్టిలాగా ఉండాలనుకోకండి. మీరు ఎలా ఉండాలండి? ఏ పాత్రగా ఉండాలి? ఆ పాత్రలో చేరని పాత్ర ఉంటుంది. ఆ పాత్ర ఏంటి తెలుసా? కరుణా పాత్రట. దేవునికి స్తోత్రం. దేవుడు ఏ పాత్రలు తయారు చేశాడు? కరుణా పాత్ర. చెడ్డవారమై ఉన్న మనలో, ఆ చెడ్డ గుణాలన్నింటినీ తీసేసి దేవుడు ఈ పాత్రలో కరుణను నింపాడు, ప్రేమను నింపాడు. ఈ ప్రేమ నింపడం కోసం, కరుణ నింపడం కోసం ఆయన ఏం చేశాడు? మనందరి కోసం సిలువను ఎక్కాడు. మనల్ని పాత్రలుగా తయారు చేసిన దేవుడు ఒక మంచి కుమ్మరి. ప్రభువైన దేవుడి ఆయన మనకు తండ్రి, మనము జిగటమన్నుము, మనకందరికీ కూడా కుమ్మరి ఆయనే, మనల్ని తయారు చేసిన వాడు ఆయనే. మంచి కుండగా ఉండాలని, ఈ కుండలో ఏదన్నా వేస్తే బలంగా ఉండాలని కోరుకుంటాడు. కొండలో భరించలేనంతగా వేసాడు అనుకోండి, కొండ ఏం చేస్తుంది? పగిలిపోతుంది. అలాగే చాలామంది కుండలో దేవుడు బలమైనది వేస్తాడు. ఒక్కొక్కసారి శ్రమలు వేస్తాడు, ఇబ్బందులు వేస్తాడు, రోగాలు వేస్తాడు, బాధలు వేస్తాడు, శత్రువులు నింపుతాడు. ఇవన్నిటితో కూడా ఏం చేస్తుంది? కొండ ఇక్కిరి బిక్కిరి అయిపోయి ఏం చేయలేక పగిలిపోతుంది. పగిలిపోయి శ్రమల్లోంచి తట్టుకోలేక పగిలిపోతూ ఉంటుంది. ఆ శ్రమ గుణాలు వచ్చినప్పుడు, ఆ బాధ వచ్చినప్పుడు, ఇరుకులు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు తట్టుకునే కుండగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడండి. అయితే కుండ కొన్నిసార్లు గర్వించి అనుకుంటుందంట, నేనే నిన్ను తయారు చేశాను అంటుందంటే కుండ. దేవుణ్ణి ఎవ్వరూ తయారు చేయలేరు, దేవునికి రూపం లేదు, దేవుణ్ణి ఎవ్వరూ తయారు చేయలేరు. దేవుడు తనంతట తానే ఉన్నవాడు. ఆయన్ని తయారు చేసే శక్తి మానవునికి లేదు. తయారు చేసామనుకుంటే మానవుని యొక్క మూర్ఖత్వం. దేవుడు ఎవరి చేత తయారు చేయబడు, దేవుడు తనంతట తాను ఉన్నవాడు, ఆయనకు రూపం లేదు, ఆత్మస్వరూపి, ఆయన ఆత్మరూపంలో ఉన్నటువంటి వాడు. ఏ రూపంలో నువ్వు దేవుని తయారు చేస్తావు? ఆయన తయారు చేయగల శక్తిమంతుడు ఎవరైనా ఉన్నారా? తయారు చేసావంటే మన బ్రహ్మ. దేవుడు కుమ్మరి ఏం చేస్తాడండి? ఆ కుండ గర్విస్తున్నప్పుడు ఎర్రగా ఉండి అది గర్విస్తున్నప్పుడు చెప్పిన మాట ఎవరినప్పుడు ఏం చేస్తాడు? ఆ సారి తిప్పుతాడు చూసారా కర్ర. ఆ సారి తిప్పే కర్ర ఎత్తి ఆ బలమైన కుండ మీద బెడేలుము కొట్టాడు అనుకోండి, ఏమవుతుంది? కుండ మొక్క ముక్కలు అయిపోద్ది. మనం గర్వించకూడదండి దేవుని సన్నిధానంలో. మోషే గారు మరి అరణ్య ప్రాంతాలు కూడా ఇజ్రాయెల్ ప్రజలందరినీ తోడుకొస్తున్నాడు. చాలా దూరం ప్రయాణం చేశారు. సీనాయి పర్వతం దగ్గరకు వచ్చిన తర్వాత మోషే, పది ఆజ్ఞలు కలిగిన పలకలు నీకు ఇవ్వాలనుకుంటున్నాను, ఇజ్రాయెల్ ప్రజలందరికీ నడిపించడం కోసం ఈ పదాజ్ఞలు చాలా అవసరం అవుతాయి, నువ్వు నా దగ్గరికి రా అని చెప్పి కింద ఉన్న వారందరూ కింద ఉండాలి, ఎవరు కూడా ఆ పర్వతం ఎక్కడానికి వీలు లేదు అని దేవుడు ఆజ్ఞాపించాడు. మోషే గారు దేవుని దగ్గరికి వెళ్ళి ఆ పర్వతం మీద దేవునితో మాట్లాడుతూ ఉన్నాడంట. ఎన్ని రోజులు మాట్లాడితే నలభై పగలు నలభై రాత్రులు మాట్లాడుతూ ఉంటే దేవుడు అతనితో మాట్లాడి అక్కడ రాతి పలకల మీద తన అగ్ని వేళతో పది ఆజ్ఞలు రాసి మోషే గారికి ఇచ్చాడు. అంటే దేవునితో మాట్లాడుతున్నప్పుడు అతనికి ఆకలి వేయలేదా? దాహం వేయలేదా? అతనికి నిద్ర రాలేదా? అవునండి, దేవునితో మాట్లాడేటువంటి వాడికి ఎప్పుడు కూడా నిద్ర రాదు. దేవునితో మాట్లాడేటువంటి వాడికి దాహం వేయదు. దేవునితో మాట్లాడేటువంటి వాడికి ఆహారం అక్కర్లేదు, ఆకలి వేయదు. ఎందుకంటే ఆయనతో మాట్లాడటమే మనకు జీవము. ఆయన మనతో ఉంటే మనకి చావు లేదు, ఆయన మనతో ఉంటే ఆకలి దప్పులు లేవు. ఆయన ఎప్పుడు మనల్ని తృప్తిపరిచే దేవుడు. ఆయనతో మాట్లాడుతుంటే మోషే గారికి చాలా సంతోషం అనిపించింది. ఈ కింద ఉన్న జనాంగం అహరోను పిలిచి, అహరోను, ఆ మోషే అనేవాడు ఎక్కడికి పోయాడో, ఇక్కడ నుంచి మేము వెళ్ళాల్సిన దేశానికి తీసుకెళ్లే వాళ్ళు ఎవరు? మా కొరకు ఒక దేవుణ్ణి తయారు చేయి అని అంట. ఒక దేవుణ్ణి తయారు చేయమని. దేవుణ్ణి తయారు చేస్తారా? దేవుణ్ణి తయారు చేసే శక్తి మనిషికి లేదనుకున్నాం కదా. దేవుణ్ణి ఎలా తయారు చేస్తారు? ఏ దేవుడైనా తయారు చేస్తారు? భూమి మీద రవంతైన ఇసుక మట్టి లేనప్పుడే నేను పుట్టి ఉన్నాను అన్నాడు. అంటే రవంతైన ఇసుక మట్టి ఎప్పుడు పుట్టింది? భూగోళం ఎప్పుడు పుట్టింది? దేవుడు పుట్టక మునుపు కాదు, దేవుడు పుట్టిన తర్వాత.